నమస్తే, welcome to Raj news. ఇక గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకున్నారని బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. గ్రూప్ వన్ అభ్యర్థుల ఆకాంక్షలను కాంగ్రెస్ సర్కార్ బొమ్ము చేసిందని ఆయన ధ్వజమెత్తారు. నిరుద్యోగుల ఆశలపై కాంగ్రెస్ సర్కార్ నీళ్లు చల్లిందని ఆయన ట్వీట్ చేశారు. ప్రస్తుతం అంగట్లో కొలువులను అమ్ముకుందని మంత్రులు నేరుగా కోట్లాది రూపాయలు డిమాండ్ చేశారని ఆయన ఆరోపించారు. అభ్యర్థులు చేస్తున్న ఆరోపణలపై నిజాలు నిగ్గు తేల్చాలని, హైకోర్టు ఆదేశాల ప్రకారం గ్రూప్ వన్ పరీక్ష మళ్లీ నిర్వహించాలని ఆయన కోరారు. పరీక్షల్లో జరిగిన అవకతవకలపై జ్యుడిషియల్ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. గ్రూప్ వన్ అక్రమాలపై చర్చించడానికి ప్రత్యేక అసెంబ్లీ సెషన్ నిర్వహించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. అటవీ సంరక్షణలో ఫారెస్ట్ సిబ్బందిదే కీలక పాత్రని రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. హైదరాబాద్లోని నెహ్రూ జూ పార్క్లో నిర్వహించిన జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విధి నిర్వహణలో అటవీ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక అసూలు బాసిన కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. అదేవిధంగా అటవీ శాఖ ఉద్యోగులు, సిబ్బందికి ప్రభుత్వం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పారు. అటవీ సంపదను రక్షించేందుకు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అటవీ శాఖ సిబ్బంది అహర్నిశలు కృషి చేస్తున్నారని అభినందించారు. అటవీ సంపద పరిరక్షణలో ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలని మంత్రి సురేఖ పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం ప్రజలపై సవతి తల్లి ప్రేమ చూపిస్తూ ప్రైవేటు వ్యవస్థలపై మోజుపడుతోందని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆరోపించారు. నర్సీపట్నంలో నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీని వైసీపీ శ్రేణులతో కలిసి సందర్శించారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర విద్యార్థులను మోసం చేస్తోందని చెప్పారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయాలని ప్రభుత్వం చూస్తోందని ఆరోపించారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలపై నీలి నీడలు కమ్ముకున్నాయని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ చెప్పారు. వైసీపీ ప్రభుత్వానికి పేరొస్తుందని పదిహేడు మెడికల్ కాలేజీలపై కక్ష సాధింపులకు పాల్పడుతున్నారని చెప్పారు. ఎన్నో ఏళ్లుగా అధికారంలో ఉన్న chandrababu చేయలేని పని జగన్మోహన్ రెడ్డి చేసి చూపించారని చెప్పారు. వైసీపీ హయాంలో పదిహేడు ప్రభుత్వ కాలేజీల అనుమతులు తెచ్చి నిర్మాణం నిధులు చేసి యువతకు అందించాలని చూశారని చెప్పారు. ఇప్పుడు వాటిని పక్కదో పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అన్యాయమైనటువంటి పరిపాలన, ఎంత అరాచకం, పేదవాడికి ఈ రాష్ట్రంలో చోటు లేదు అనేటువంటి విధంగా వీరు చేస్తున్నటువంటి పరిపాలన. చెప్పండి, ఇచ్చినటువంటి ఆ రెండు మూడు స్కీమ్స్ లో కూడా ఏదన్నా ఆయన సొంతం ఉందా? మళ్ళీ రేపు దసరాకు ఆటో వాళ్ళకి ఇస్తానంటున్నాడు, అది ఎవరి స్కీమ్? అది వాహనమిత్ర. ఇప్పుడు ఇస్తున్నాడు తల్లికి వందనం అని పేరు పెట్టాడు, అమ్మఒడి ఎవరి స్కీమ్ అది? అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని, లేదా మన రైతులకి ఏడు వేలు ఇచ్చాను అంటున్నాడు, ఐదు వేలు ఈయన ఇచ్చింది, ఇరవై వేలు హామీ గత సంవత్సరం లేదు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయలు ఇవ్వాల, రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి అదొక ఇరవై వేలు బాకీ, ఇంకా ఈ సంవత్సరంలో ఇంకో పదిహేను వేలు బాకీ, ఇంకా ముప్పై ఐదు వేలు బాకీ ఉన్నాడు రైతుకి. రైతులకి యూరియా దొరకదు.
దానికి సమాధానం చెప్పడు. నిత్యం జగన్మోహన్ రెడ్డి గారి మీద పడేయడం పడేయడం పడేయడం, ఆయన్ని క్యారెక్టర్ అసాసినేట్ చేయడం. సో ఇంత అన్యాయం జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా, కేటగారికల్గా చాలా క్లియర్గా చెప్పారు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మళ్ళీ రెండున్నర మూడు సంవత్సరాల్లో వచ్చేటువంటి మా ప్రభుత్వం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు ఏ ప్రైవేట్ వాడు తీసుకున్నా అది క్యాన్సిల్ చేస్తాం, రద్దు చేస్తాం. ఇది కేవలం ప్రభుత్వ ఆధీనంలోనే, పేదవాడికి అందుబాటులోనే, పేద కుటుంబాలకి అందుబాటులోనే ఈ కాలేజీలు నడిపించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఒక్క కాలేజ్ మాత్రమే కాదు, ఐదు వందల కోట్ల రూపాయల్లో major share medical hospital, super speciality hospital, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇన్ని ఫెసిలిటీస్తో ఇక్కడ వస్తుందనంటే దాన్ని అడుకోవడానికి అసలు.
హన్మకొండ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. గ్రౌండ్లో పదో తరగతి విద్యార్థి జయంత్ వర్ధన్ కుప్పకూలి చనిపోయాడు. స్ట్రోక్ కారణంగా చనిపోయాడని వైద్యులు తెలిపారు. నయీం నగర్ తేజస్వి స్కూల్లో ఈ ఘటన చోటు చేసుకుంది.
ఎందుకు
గుంటూరు జిల్లా తురకపాలెంలో మరణాల కారణం తెలుసుకోవడానికి ప్రభుత్వం డెత్ అనాలిసిస్ టీంను ఏర్పాటు చేసిందని డీఎంహెచ్ఓ విజయలక్ష్మి తెలిపారు. నివేదిక వచ్చిన తర్వాత మరణాల కారణం తెలుస్తుందని అన్నారు. స్థానిక ఆర్ఎంపీ అధిక మోతాదులో యాంటీబయాటిక్స్, ఫ్లూయిడ్స్ ఇచ్చినట్లు తెలిసిందని, అందుకే ఆసుపత్రి సీజ్ చేశామన్నారు. గ్రామంలో డ్రింకింగ్ వాటర్ సేఫ్ అని రిపోర్ట్స్ వచ్చాయన్నారు. గ్రామంలో ప్రతి ఒక్కరికి బ్లడ్ శాంపిల్స్ టెస్ట్ చేశామన్నారు. తురకపాలెంలో మెడికల్ టీం ఫాలోఅప్ చేస్తోందని తెలిపారు.
అంతా అదే సిక్స్టీ ఫోర్ నెగిటివ్ వచ్చాయి ఏబి అనేది. ఇప్పుడు మీకు చెప్పాను కౌంట్స్ అనేది పదిహేను, అంటే అది ఆ, కొన్ని గ్రామ్ పాజిటివ్ బ్యాక్టీరియా అయినా బ్యాక్టీరియా ఉంది, బట్ అదే ప్రాణాంతకమైనది కాదు. సో ఎనీ ఇప్పుడు మనకి సూడోమోనాలసిస్ అనుకున్నా కూడాను, అదే డయాగ్నోసిస్ అనుకున్నా కూడా మనం ఎర్లీగా మనం డయాగ్నోస్ చేస్తే ప్రాంప్ట్ ట్రీట్మెంట్ సిక్స్ వీక్స్ తీసుకుంటే రికవరీ అవుతారు. సో మనకి ప్రైవేట్ డాక్టర్లు కొంతమంది చెప్తే మేము ఆల్రెడీ ట్రీట్ చేస్తాము, వాళ్ళు రికవరీ అయ్యి వాళ్ళు ఊరికి వెళ్ళారు, అంటే మన తెక్కలపాలెంలోనే ఉన్నారు అన్నారు. సో మనం ఏదైనా సరే ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే ప్రతి దానికి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. కన్ఫర్మ్డ్ గా చెయ్యాలి తెలియాలంటే కన్ఫర్మ్డ్ డయాగ్నోసిస్ ఉండాలి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎలాగ మన మెలోడీస్ అంటే బ్యాక్టీరియల్ ఎవిడెన్స్, కల్చర్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి మనం చెప్తున్నాము. సో చనిపోయిన వాళ్ళది ఆ కేసెస్ అన్ని కూడా చూస్తున్నారండి. ఆ ఇరవై ఎనిమిది కేసెస్, ఇరవై తొమ్మిది కేసెస్ కూడా తెప్పించి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది టీమ్ కి. సో వాళ్ళు అనాలిసిస్ చేసి.
కంటోన్మెంట్ నియోజకవర్గం వెస్ట్ మారేడుపల్లిలో నలభై తొమ్మిది లక్షలతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. పదేళ్లుగా నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడిందని, ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయని తెలిపారు. సమస్యలన్నీ పరిష్కరించి ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే ధ్యేయంగా కృషి చేస్తున్నట్లు చెప్పారు. ప్రజల వద్దకే పాలనకు అనుగుణంగా కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అనంతరం ఏడో వార్డులో పర్యటించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వాటిని తప్పకుండా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
వంద మంది అప్లై చేసి వంద మంది చేసిన వాళ్ళు అడుగుతున్నారు. వీళ్ళు వంద మందికి అవకాశం ఇచ్చిందే ఈ వేదిక. స్టామ్ వాటర్ డ్రైన్ ఈ పైప్ లైన్ మరియు సీసీ రోడ్ ఎల్శంకర్ నగర్ లో ఫౌండేషన్ వేయడం జరిగింది. గత ఎన్నో సంవత్సరాల నుంచి అందరికీ తెలుసు ఈ సమస్య ఏ విధంగా ఉండే. ఎప్పుడు చూసినా కూడా ఇక్కడ నీళ్లు నిండిపోయి, మామూలు టైంలో నీళ్లు ఉంటుండే, వర్షం వస్తే ఎక్కువ ఉంటుండే. వారు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సమస్య, ఈ బాధ భరిస్తున్నా కూడా ఎప్పుడు పరిష్కారం కాలే. ఇప్పుడు మాత్రం వారి సమస్య పరిష్కారం పరిష్కారం అవుతున్నందుకు బస్తీ వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మాకు కూడా సంతోషంగా ఉంది. పార్టీలు వేరు వేరైనా కార్పొరేటర్ గా ప్రజలు వారిని గెలిపించినందుకు ఖచ్చితంగా వారిది కూడా పాత్ర ఉంది. ఈ రోజు ఈ పనులని వారు ఎన్నోసార్లు ఇంతకుముందు కూడా గెలిచినప్పటి నుంచి వారు ఎన్నిసార్లు చెప్పినా కూడా కొంచెం లేట్ అయిండొచ్చు, కానీ ఇప్పుడు ప్రజలు నన్ను కూడా ఆశీర్వదించినందుకు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందుకు జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, మేయర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ సార్ ఈ యొక్క రెండు కోట్ల డెబ్బై లక్షల్లోనే భాగం ఇది కూడా ఒక వర్క్. ఈ వర్క్ లో కూడా ఏంటంటే సీఎం గారు
ప్రకాశం జిల్లాలోనే బీఎంఆర్ గ్రూప్ ప్రత్యేక స్థానాన్ని సొంతం చేసుకుంది. వ్యాపారం ఏదైనా ప్రొడక్ట్స్ నాణ్యత చాలా ముఖ్యం అనే సిద్ధాంతంతో జ్యువెలరీ వ్యాపారంలో తమ బ్రాండ్ కొత్త పుంతలు తొక్కిస్తోంది. ఒంగోలుకు చెందిన బీఎంఆర్ గ్రూప్ అధినేత శంకర్రావు పన్నెండు దశాబ్దాలుగా బీఎంఆర్ బ్రాండ్ పేరుతో గోల్డ్ జ్యువెలరీ మార్కెట్లో ఒక సుస్థిర స్థానాన్ని కైవసం చేసుకున్నారు. అంతేకాదు, ఆయన రాష్ట్ర జ్యువెలరీ మర్చెంట్స్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా కొనసాగుతున్నారు. శంకర్రావు కుమారుడు అర్జున్ కూడా నాలుగో తరం వారసుడిగా ఇదే వ్యాపారంలో కొనసాగుతూ తండ్రికి మించిన తనయుడిగా పేరు తెచ్చుకున్నాడు. తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. మరోవైపు అర్జున్ ఇన్ఫ్రా అనే పేరుతో రియల్ ఎస్టేట్ రంగంలో కూడా తనదైన శైలిలో గుర్తింపు తెచ్చుకున్నారు. జ్యువెలరీ, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్స్ వ్యాపారంలోనూ నెంబర్ వన్ బ్రాండ్ క్రియేట్ చేశారు శంకర్రావుతో పాటు తన కుమారుడు అర్జున్.
రాజ్ టీవీ ప్రేక్షకులకు శుభాభినందనలు. నా పేరు శంకర్రావు అండి. మాది ఒంగోలు. మా గ్రూప్ నేము బిఎంఆర్ గ్రూపు. గత నూట ఇరవై సంవత్సరాల నుంచి మాకు బంగారు వ్యాపారం ఉంది. Quality is our motto. Quality ఉంటేనే సస్టైనబిలిటీ ఉంటుంది. మన దగ్గర ఏ వస్తువు కొన్నా వాళ్ళకి మళ్ళా అది రికవరబుల్గా ఉంటేనే వాళ్ళ వారసులకు కూడా అది ఆస్తి కింద పరిగణించబడుతుంది. ఆ ప్రకారంగా మా ఎల్డర్స్ కానీ, నా కుమారుడు కానీ, నేను కానీ క్వాలిటీనే మోటివ్గా చేసుకుంటూ ప్రజలకి మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము బంగారు వ్యాపారం చేస్తాం. నేను స్టేట్ జ్యువెలరీ మర్చెంట్స్ అసోసియేషన్కి జనరల్ సెక్రటరీని. నా మీద నమ్మకంతో, మా ఫ్యామిలీకి ఉన్న గుడ్విల్ తోటి మా ప్రెసిడెంట్ గారు అయితేనేమి, మా చీఫ్ ఆర్గనైజర్ గారు అయితేనేమి నా మీద నమ్మకంతో ఆ బాధ్యతని నాకు అప్పచెప్పారు. ఇదే మోటివ్ తోటి నేను నా కుమారుణ్ణి రియల్ ఎస్టేట్ రంగంలో కూడా దించాను. ఆ కంపెనీ పేరు అర్జున్ ఇన్ఫ్రా. ఈ అర్జున్ ఇన్ఫ్రా ఇవాళ ఒంగోలులో సుమారుగా పన్నెండు లక్షల స్క్వేర్ ఫీటు కడుతున్నాము.
అందరికీ నమస్కారం. ముందుగా rajnews వాళ్ళకి I would like to congratulate. It's a very good initiative, explore all the businesses and ప్రతి బిజినెస్లో హెరిటేజ్ ఫ్యామిలీ బేస్డ్ బిజినెసెస్ని వీళ్ళు పర్సనల్గా పిక్ చేసుకొని they would like to award them. So they have picked one on one ఇండస్ట్రీలో who are doing good and heritage wise, like generations wise who are doing good, వాళ్ళు పర్సనల్గా పిక్ చేసుకొని ఈ particular campaign was really good, thoughtful. So this is Arjun from B M R Group. So I'm the fourth generation uh, running the business. So it's been one twenty years, uh, all our ancestors have been started uh, before with uh, gold jewelry. So uh, B M R Gold and Diamonds is uh, like established, like officially registered in nineteen fifty-seven. So from then on, uh, we kept growing with uh, brand principles. So quality and uh, finish and then the design, e uh, principles. So we are not crossing our borders, and then uh, we take uh, like uh, excessive uh, efforts towards the quality and standards. Uh, that is how we got uh, popularity in uh, Prakasam district.
నగరంలో కురుస్తున్న భారీ వర్షానికి ప్రజలు అతలాకుతలం అవుతున్నారు. భారీ వర్షం కారణంగా ప్రజలు బయటికి రావద్దంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. భారీ వర్షంతో నీళ్లు రోడ్లపై చేరడంతో ట్రాఫిక్ జామ్తో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
నగరంలో భారీ వర్షంతో ఒక్కసారిగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ యొక్క భారీ వర్షానికి మాత్రం అధికారులు ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ఎందుకంటే ఎవరు కూడా ఇళ్ళ నుంచి కూడా బయటికి రావద్దు. అంతేకాకుండా ట్రాఫిక్ సమస్య మాత్రం చాలా విపరీతంగా ఉంటుంది కాబట్టి చాలా మంది ఇళ్ళ నుంచి కూడా బయటికి రావద్దని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మనం ప్రజెంట్ చూస్తే మాత్రం పూర్తిగా ఇదే తరహాలో కూడా ట్రాఫిక్ ఎక్కడ పడితే అక్కడ జామ్ అయిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే మొత్తానికి చూస్తే నగరంలో ఇటు ఎల్బీ నగర్ కావచ్చు, అంతేకాకుండా దిల్సుఖ్ నగరు, ఉప్పలు, రామంతపూర్, పంజాగుట్ట, కుక్కడపల్లి తదితర ప్రాంతాల్లో ఇదే తరహాలో కూడా పెద్ద ఎత్తున యొక్క ట్రాఫిక్ సంబంధించిన సమస్య కూడా ఉంది. కాబట్టి ఇందులో ప్రధానంగా మాత్రము చాలా లోతట్టు ప్రాంతాల్లో కూడా చాలా మంది కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలంతా కూడా నీట మునుగుతాయి కాబట్టి దానికి సంబంధించి వారంతా కూడా కొన్ని సురక్షిత ప్రాంతాలకు కూడా వెళ్ళాలని చెప్పి కూడా అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు చూస్తే ఈ బంగాళాఖాతంలోని యొక్క అల్పపీడనం వల్ల దాదాపు రెండు నుంచి మూడు రోజుల యొక్క భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా సేఫ్గా ఉండాలని చెప్పి కూడా ప్రధానంగా చెప్తున్నారు. అంతేకాకుండా విద్యుత్ సంబంధించిన స్తంభాల వద్ద కూడా ఎవరు కూడా ఉండొద్దు, అక్కడ నించుంటే మాత్రము విద్యుత్ షాకు తగిలే అవకాశం కూడా ఉంటుంది, మరణించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా దీనికి సంబంధించి సరైన జాగ్రత్తలు తీసుకోవాలని మాత్రం ప్రధానంగా ఇటు అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా సమస్య ఉంటే వెంటనే పోలీసులకు కానీ లేకపోతే జిహెచ్ఎంసీ అధికారులకు కానీ సిబ్బందికి కానీ సమాచారం ఇవ్వాలి. వారు వచ్చి వెంటనే యొక్క సమస్యను కూడా పరిష్కరిస్తారని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ప్రధానంగా నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకు మాత్రము ఎక్కడికక్కడ ఈ యొక్క ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా ఇక రోడ్లపైన ఈ యొక్క భారీ వర్షపు నీరు నిల్చోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మరోవైపు పంజాగుట్ట ప్రాంతం కావచ్చు, ఈ యొక్క తదితర ప్రాంతాల్లో మాత్రం ఎక్కడ చూసినా మాత్రము వర్షపు నీరే ఉండటంతో ప్రజలు ఇటు బయటికి రావాలంటే కూడా రాలేని పరిస్థితిలో ఉన్నారు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే ఈ యొక్క భారీ వర్షానికి కూడా నగరము తడిసి ముద్దయిందని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఇక తిరుమల శ్రీవారికి మైసూర్ మహారాజా బహూకరించింది పింక్ డైమండ్ కాదని, అది కేవలం కెంపు మాత్రమే అని Archaeological Survey of India A S I స్పష్టం చేసింది. తిరుమల ఆలయంలోని అత్యంత విలువైన పింక్ డైమండ్ మాయం చేశారంటూ రెండు వేల పద్దెనిమిదిలో ప్రధాన అర్చకుడు రమణ దీక్షితులు చేసిన ఆరోపణలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. ఈ అంశంపై ఏఎస్ఐ లోతుగా అధ్యయనం చేసింది. తాము సేకరించిన సమాచారం ప్రకారం అది పింక్ డైమండ్ కానే కాదని మైసూర్లోని డైరెక్టర్ మునిరత్నం రెడ్డి స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి తొమ్మిదిన మైసూర్ మహారాజా జయ చామరాజేంద్ర వడయార్ శ్రీవారి దర్శనం కోసం తిరుమల వచ్చారని, తాను బాల్యంలో ధరించిన హారాన్ని స్వామికి సమర్పించారని వివరించారు. మైసూర్ ప్యాలెస్ రికార్డుల ప్రకారం అందులో కెంపులు మరికొన్ని రకాల రత్నాలు మాత్రమే ఉన్నాయని, పింక్ డైమండ్ ప్రస్తావన అందులో లేదని మునిరత్నం రెడ్డి తెలిపారు. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం మోట్లగూడెం ప్రాథమిక పాఠశాలలో అధ్యాపకులు లేక విద్యార్థులే పాఠాలు బోధిస్తున్నారు. ఈ పాఠశాలలో ఉపాధ్యాయులు లేక విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. పలుమార్లు ఎంవీఓ అలాగే డిఈఓను కలిసి కంప్లైంట్ చేసినా పట్టించుకోవడం లేదనేది విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. టీచర్లు లేకపోవడంతో తమ పిల్లల భవిష్యత్ దెబ్బతింటోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేట్ స్కూళ్ళకు పంపించి చదివించే స్తోమత తమకు లేదని ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి తమ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలకు ఉపాధ్యాయులను కేటాయించాలని కోరుతున్నారు.
పిల్లలు ఏడుగురు వచ్చారు. కొంతమంది రాలేదు సార్ పిల్లలు.
పిల్లల భవిష్యత్తు బాగుపడటం కోసం ఒక టీచర్ ని నియమించి తక్షణమే పంపించాల్సిందిగా కలెక్టర్ గారికి మేము మనవి చేస్తున్నాం సార్.
వెంటనే వంట మనిషిని కూడా వెంటనే కేటాయించారు సార్. ఇప్పుడు సొంత బిజినెస్ తో ఆమె ఇంట్లో ఖర్చుతో వండి పెడుతుంది సార్. మొత్తం దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ఈ రోజు వరకు ఆదుకున్నారు సార్. దీని గురించి మీరు కూడా ఆలోచించాలి సార్ కలెక్టర్ సార్.
దయచేసి ఈ పిల్లలకి పెద్దలకి సాయం చేయండి సార్. రోజు వస్తే ఒక రోజు రావటం లేదు, మీ బడి పడిపోతాను సార్. ఈ వస్తే మాకేం నడవదు సార్.
మూడు రోజుల పర్యటన కోసం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తిరుపతి చేరుకున్నారు. తిరుపతి చేరుకున్న ఆమెకు మంత్రి పయ్యావుల కేశవులు, జిల్లా collector doctor S Venkateshwar, joint collector Shubham Bansal, T T D board member Bhanuprakash, Srikalahasti Sullurpeta revenue divisional అధికారులు భానుప్రకాష్ రెడ్డి, కిరణ్మయి స్వాగతం పలికారు. మూడు రోజుల పాటు ఆమె తిరుపతి, తిరుమలలో జరగనున్న పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఛత్తీస్గఢ్ నారాయణపూర్ జిల్లాలో భారీగా మావోయిస్టులు లొంగిపోయారు. మావోయిస్ట్ పార్టీలో వివిధ కేడర్లకు చెందిన పదహారు మంది సభ్యులు పోలీసులు ఎదుట లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులకు నారాయణపూర్ పోలీసులు ఒక్కొక్కరికి యాభై వేల రూపాయల చొప్పున ప్రోత్సాహక బహుమతి అందించారు. లొంగిపోయిన వారికి ప్రోత్సాహక చెక్కులను నారాయణపూర్ పోలీసు అధికారులు అందజేశారు. కాకినాడ జిల్లా ఉప్పాడ తీర ప్రాంతంలో రాకాసి అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. కారణంగా ఉప్పాడ కాకినాడ బీచ్ రోడ్డు ధ్వంసమైంది. బీచ్ రోడ్లో రాకపోకలు నిలిపివేశారు. ఎగిసిపడుతున్నటువంటి రాకాసి అలలతో కొత్తపట్నం గ్రామంలో సముద్రపు నీరు చేరడంతో గ్రామం ముంపుకు గురైంది. విషయం తెలుసుకున్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఉప్పాడ తీర ప్రాంతంలో పర్యటించారు. వర్మ పరిశీలిస్తున్న సమయంలోనే రాకాసి అలలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. ఆ సమయంలో వర్మ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. కొత్తపట్నం పర్యటించి వర్మ మత్స్యకారులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. అధికారులకు చర్యలు చేపడతామని, మత్స్యకారులు ఎవరూ అధైర్యపడవద్దని అన్ని విధాలుగా అండగా ఉంటానని వర్మ హామీ ఇచ్చారు.
అక్కడికి షిఫ్ట్ అవుతానంటే వీళ్ళకి ఇలా ఒకసారి అయితే జరిగింది. లేదనుకుంటే అక్కడ మొత్తం అందరికీ ఫిషర్మెన్ మీది ఉప్పాడ సముద్రం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంటే కొంత డెవలప్మెంట్ హార్బర్ లోపలికి వెళ్ళడంతో ఆ ప్రెజర్ ఇటు వచ్చి సుబ్బంపేటను కొడుతుంది. అంటే ఎక్కడో చోట ఈ ప్రెజర్ కొడుతుంది సముద్రం, అది మనం ఆ పరిస్థితి కాదు. దీనికి పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఏం చేసామంటే ఈ బౌల్స్ అన్ని కూడా అక్కడ లైట్ హౌస్ దగ్గర నుంచి అటు కోనపేట వరకు ఈ బౌల్స్ వేసుకుంటూ వెళ్ళాం టెంపరీగా.
అవే కాసినాయి ఇప్పటి వరకు. కొంత జియో ట్యూబ్ కాసింది. ఎలక్షన్ ముందు chandrababu, లోకేష్ గారు కూడా మాట ఇచ్చారు పెరుమాళపురం మత్స్యకారుల మీటింగ్ లో. తర్వాత కళ్యాణ్ గారికి టికెట్ రావడం జరిగింది. అయినా మేము కూడా మాట ఇచ్చాం. chandrababu నాయుడు గారు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాశారని చెప్పారు. అదే విధంగా ఇటు ఎమ్మెల్యే గారు మేము కూడా అందరం కూడా సపోర్ట్ గానే ఉన్నాం. మత్స్యకారులకు ఎట్టి పరిస్థితుల్లో నిర్మాణం జరగాలని త్వరలో జరుగుద్ది. ఏదైతే మీరు కూడా ఉండి ఇబ్బందులు పడే కంట కొమరగిరి లేఅవుట్ ఇప్పుడు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఎస్ఈజెడ్ లోంచి వంద ఎకరాలు రిలీజ్ చేయమని ఉత్తరం రాశారు. ఆ ప్రాసెస్ లో ఉండగా ప్రభుత్వం పోయింది. ఇవన్నీ వాస్తవాలు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మళ్ళీ ఆ వంద ఎకరాలు శాంక్షన్ అయింది. అప్పుడు ప్రపోజల్ వంద ఎకరాలు ఎందుకు పెట్టారంటే ఉప్పాడ, మూలపేట, అమీనాబాదు, కోనపేట సంబంధించిన మత్స్యకారులందరికీ అక్కడ పట్టాలు ఇవ్వాలని అప్పుడు chandrababu నాయుడు గారు ప్రపోజల్ పెట్టారు. ఇప్పుడు ఏమైంది, వైసీపీ గవర్నమెంట్ వచ్చాక అప్పుడున్న ఎమ్మెల్యే ఎంపీ కలిసి కొమరగిరి మన నియోజకవర్గ భూమిని తీసుకెళ్లి కాకినాడ వాళ్ళకి ఇచ్చారు, మాకు అభ్యంతరం లేదని. అంచేత కాకినాడ వాళ్ళు సైట్ ఇచ్చారు. ఎవడన్నా బుద్ధున్నవాడు ఎవడన్నా ముందు ఇంట్లో పిల్లలు తినాలి కానీ బయట వాళ్ళకి ఎవడన్నా ఇస్తారా? ఆయాల ఎమ్మెల్యే ఎంపీ కలిసి ఏం చేశారంటే కొమరగిరి లేఅవుట్లో వంద ఎకరాలు తీసుకెళ్లి ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డికి ఇచ్చేశారు.
తెలంగాణలో ఐదు రోజుల పాటు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్లు జారీ చేసింది. హైదరాబాద్లో పలు చోట్ల కురిసిన వర్షాలకు రోడ్డు చెరువులు తలపిస్తున్నాయి. రాజధానిలో కురుస్తున్న వర్షానికి ట్రాఫిక్ జామ్ అవుతోంది. హైదరాబాద్లో అవసరమైతేనే బయటకు రావాలంటూ జీహెచ్ఎంసీ హైడ్రా విభాగం అధికారులు తెలిపారు.